అండి. మా ఇంట్లో అందరికీ నచ్చే ఫేవరెట్ ఫ్రై ఏదంటే చికెన్ ఫ్రై అండి. నేను చేసే చికెన్ ఫ్రై అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి. అన్నంలో కలుపుకొని మరీ తింటారండి చికెన్ ఫ్రై. అంత ఇష్టం మా ఇంట్లో వాళ్ళందరికీ. ముక్కకు చూసారా గ్రేవీ ఎంత చక్కగా పట్టింది చికెన్ ఫ్రైకి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చేయడం కష్టమా అనుకుంటున్నారా? కాదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలా కలిపేసి అన్నీ పెట్టేయండి స్టవ్ మీద. 20 నిమిషాల్లోనైతే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. చికెన్ కడిగేటప్పుడు వాటర్ లేకుండా చూసుకొని కళాయిలో వేసుకున్న తర్వాత చికెను, ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని వేసుకొని టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, కారం అయితే 2 స్పూన్లున్నర వేసుకున్నానండి కేజీ చికెన్కి. పసుపు కొంచెం, కొద్దిగా ధనియాల పొడి, ఒక్క స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నాను. మరి ఎటువంటి మసాలాలు వేసుకోనండి. ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకొని చేత్తోనైతే బాగా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ అయితే ఇలా కలుపుకుంటే చికెన్కి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, పెరుగు చక్కగా పడుతుంది. అలా స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో మార్చుకుంటూ 5 నిమిషాలు అయితే అలా ఉంచేయాలండి స్టవ్ మీద. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుంటే ఇలా గ్రేవీగా వస్తుంది చికెన్ కర్రీ. అంతేనండి. మూత మరి అస్సలు పెట్టకుండా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఒక మరో 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చికెన్కి అయితే గ్రేవీ చక్కగా పట్టేస్తుందండి. మరో 10 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అలాంటప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని అలా 2 నిమిషాలు కలుపుకుంటే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ముక్కకి ఎంత చక్కగా గ్రేవీ అన్నీ చక్కగా పట్టింది కదండి. అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి. అబ్బబ్బా, ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది అంటారండి.